హాయ్ హలో అందరికీ నమస్తే, HarikaRaj Official ఛానల్కి స్వాగతం. సో ఈ రోజు వ్లాగ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడు మేము ఇంత హడావిడిగా రెడీ అయిపోతుంది ఎక్కడికి అంటే చెప్పు.
అందరికీ సంక్రాంతి, భోగితో సంక్రాంతి మొదలవుద్ది. ముందుగానే మొదలైంది నాడు మహేష్ బాబు దయ వల్ల.
అదనమాట. మూవీ ఈరోజు ఫస్ట్ ఈరోజే రిలీజ్. ఇంకా షాప్కి వెళ్ళాలి, తీయాలి, ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి. తలుపు టైట్గా నొక్కుతాను వేసుకో అంటున్నారమ్మమ్మ. ఆ తెస్తారు.
పెద్దోళ్ళు మన మంచి కోరుకుని మాటలైతే చెప్తారండి. మనకు ఉడుకురక్తం కదా, ఆ తొక్క ఏం కదా అని చెప్పేసి లెక్క చెయ్యం. కానీ అది ఫేస్ చేసేటప్పుడు మాత్రం అవును మా వాళ్ళు చెప్పారు నేనే ఆలకించలేదని లోపల అనిపిస్తుంది. మళ్ళీ బయటకు వెళ్ళాం ఏదో నామోషి అనమాట. అలాగే మా మామగారు చెప్పారనమాట, మీకు మీ లైఫ్ స్టైల్కి మీరు షాప్ పెడితే మీరైతే కష్టం, ఎందుకంటే మీరు ఇప్పుడుండే విధి విధానాలకి మీరుండే తీరుకి షాప్ పెడితే మరి జైల్లాగా షాప్ నట్టు పెట్టుకుని ఉండాల్సి వస్తుంది, పొద్దున్న తీసుకోవాలి రాత్రి కట్టుకోవాలా చూసుకోండి ఒకసారి అని అన్నారు. అబ్బాయి అలాంటిది ఏముండదంటే నేను ఏదోలా సెట్ చేస్తాను అదేదో అని అన్నాం. ఇప్పుడు తీరిపోతుంది, ఎక్కడికి వెళ్ళినా ఉండట్లేదు.
అంటే ఇక్కడి నుంచి ఇంటికి వెళ్ళి అప్పుడు చూద్దాం.
రేపే భోగి అనమాట అండి. మరి దానికి కావాల్సిన రంగులు అదే అండి, మరి ముగ్గులు పెట్టాలి కదా. అయితే ఇక్కడ చేసుకోవడం మనం ఇదే ఫస్ట్ టైం అనమాట. పాత ఇంట్లో అయితే గత నాలుగు సంవత్సరాలు అయితే చేసుకున్నాం భోగి అయితే. మంట అయితే మేము భోగి మంట అయితే మేము పక్కింటి అన్నయ్య గారు ఇద్దరు కలిసి అయితే వేసేవాళ్ళం. మరి ఇక్కడ ఎలా జరుగుద్దో ఏంటో చూడాలి. అక్కడ ఎలా జరిపినా జరపకపోయినా మనం వేసే ముగ్గులు రంగులు మాత్రం తీసుకోవాలి కదా. అందుకని చెప్పేసి ముగ్గులకు రంగులు వేయడానికి రంగులు తీసుకోవడానికి వచ్చాం. ఒకటే మన ఇంటి దగ్గర వేసుకోవడమే కదండి, మరి మన షాప్ ఉంది కదా, మన ఇల్లు అంతా మన షాప్ కూడా అంతా కాబట్టి షాప్ దగ్గర కూడా రంగురంగుల ముగ్గులు వేద్దాం. వచ్చిన కస్టమర్స్ అందరూ కూడా, ఈ కస్టమర్స్ అంటే గుర్తొచ్చింది, మీకు చాలా విషయాలు అయితే షేర్ చేయాలండి. ఇక్కడ నుంచి బ్లాగ్స్ అయితే తీసాను నేను, సంక్రాంతి బ్లాగ్స్ ఒకటే ఒకటి వస్తుంటా చూస్తూ ఉండండి. మన షాప్ని డెకరేట్ చేయడానికి అక్కడ ముగ్గులేసి రంగులు అలాగే లైటింగ్ కూడా పెట్టాలని హారిక నెల రోజుల ముందు నుంచి తినేస్తుందండి. షాప్కి లైటింగ్ పెడతాం, షాప్కి లైటింగ్ పెడతాం, అలా బోర్డుగా ఉంటుంది. అందరి షాపులో లైట్లు వెలుగుతున్నాయి. అందులో మన సంక్రాంతి పండుగ కదా, లైట్లు పెడదాం లైట్లు పెడదాం నెలలా నేను తినేస్తుంది అనమాట. ఇంకా అందుకనే మన మెయిన్ రోడ్లో షాప్ ఉంటుందండి. హోల్ ఒకటో రెండు ఉంటే ఒక రేటు, పది పన్నెండు తీసుకుంటే హోల్సేల్ రేటుకి ఇస్తారనమాట ఈ షాప్లోని. అందుకని చెప్పేసి ఇంకా ఫుల్గానే పెడదాం పెట్టి లైటింగ్ ఏదో అని కొంచెం పన్నెండు సెట్లు ఇరవై సెట్లు అలా తీసుకున్నాను అనమాట. తీసుకోవడం ఎంతసేపు అండి, డబ్బులు ఇచ్చేస్తే ఫోన్పే చేసేస్తే వెంటనే ఇచ్చేస్తారు. కానీ మరి ఈ లైటింగ్ సెట్ చేయడం వెంటనే అవ్వదు, చాలా గంటలు పడుతుంది.
మూర్తి తమ్ముడు సాయంతో మొత్తం మీద లైట్లు అయితే కట్టేయడం అయితే స్టార్ట్ చేసామండి. పక్క షాప్ వాళ్ళ టేబుల్ తీసుకుని లైట్లు కట్టడం అయితే స్టార్ట్ చేసాం. కానీ ఈ మధ్యన ఏంటో తెలదండి, దోమలు చంపేస్తున్నాయి. మొత్తంగా ఫైనల్ లుక్ అయితే ఎలా వచ్చిందనమాట మన షాప్కి. ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కానీ ఇల్లు మారిన కాంచి దోమలు దుబ్బేస్తున్నాయండి, మామూలుగా కాదు. ఇప్పుడు వచ్చి దోమ కొట్టకుండా బతికాం కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత దోమలు అర నిమిషంలో అర లీటర్ తాగేస్తున్నాయి అనమాట. ఈ ముగ్గు మన షాప్లో వర్క్ చేసే ఆవిడైతే పెట్టిందనమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో ఇంక ఫైనల్గా మన షాప్ని అయితే సంక్రాంతికి ఈ విధంగా అయితే తయారు చేసామన్నమాట. ఇంకా భోగి మంట వేయడానికి అయితే ఈదులన్నీ సిద్ధం అయ్యాయి అనమాట. కాకపోతే ఇది చూడండి, ఏకంగా ఇది వెలిగించారంటే పైన ఉన్న వైర్లు కాలిపోతాయేమో అని ఈ కే వైఫై వాళ్ళు గట్రా చుట్టూ తిరుగుతున్నారు పాపం, సర్వీస్ వైర్లు గట్రా దాకా కాలిపోతాయేమో అని. ఇంకా ప్రతి చోట అయితే ఇలా అయితే సెట్ చేశారండి. కానీ నేనైతే కాకినాడలో ఎన్నడూ చూడలేని విధంగా ఒక ప్లేస్లో అయితే సంక్రాంతి సంబరాలు అయితే జరుపుకుంటున్నారండి ఫ్యామిలీ మెంబర్స్. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చిందనమాట. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఇలాగా బొమ్మల కొలువులు ఇవన్నీ తయారు చేసి, ఇవన్నీ కొన్నవి కాదంటండి, వాళ్ళ ఇంట్లో వాళ్ళే సొంతంగా తయారు చేసి పెట్టారండి. నిజంగా నాకు చాలా హ్యాపీ వేసింది అనమాట అండి. ఏంటి మనుషులను దూరం చేసుకుని ఈ రోజుల్లో పది మందిని దగ్గరికి పిలిచి ఇలాగ సంక్రాంతి సెలబ్రేట్ చేయడం, ఆర్గనైజ్ చేయడం అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇవన్నీ కూడా వాళ్ళ ఇంట్లో సొంతంగా తయారు చేసినవి అంటండి. మే అంటే ఇప్పుడు మేము కొత్తగా ఫ్లాట్లోకి వచ్చాం కదా, ఆ ఫ్లాట్ దగ్గరలో చేశారనమాట అండి. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఆటలు పాటలు అందరూ కలిసి సరదాగా స్పెండ్ చేయడం నాకైతే చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. మా పల్లెటూరులోనే జరుగుతుంది సంక్రాంతి అది ఇది అని అనుకున్నాను, కానీ లేదండి, పది మంది మనుషులు ఉంటే అక్కడే సంక్రాంతి అనమాట.
ఉన్నాడు, తెల్లగా ఉన్నాడు అని డైనింగ్ టేబుల్ ఎక్కేస్తున్నాడు.
ఎక్కించేస్తున్నావు.
నీకు నువ్వు నాటకాలు ఆడుతున్నావు ఏంటి అసలు?
ఎక్కడ ఏంటి ఎక్కించేస్తున్నావు?
డైనింగ్ టేబుల్ ఎక్కచ్చా నువ్వు?
ఎక్కడ
తెలుగు తెలుగు అందులో కూర్చుంటాడంట.
దా
నువ్వు సరిగ్గా కూర్చోవమ్మ ఇప్పుడు పక్కకు జరుపుకొని.
కూర్చుంటాను, జరుపుకుని.
ఇంకా యువతలకు జరుగు అమ్మమ్మ, నువ్వు యువతలు యువతలకు జరుగు ఇంకా.
ఓకేనా?
అది
Okay, ready, one two three start అంటారా? అందరికీ నమస్తే, మన ఛానల్కి స్వాగతం, అందరికీ భోగి శుభాకాంక్షలు.
అందరికీ నమస్తే.
Ready, one two three.
అందరికీ నమస్తే. అదేటనండి
Ready, one two three. అందరికీ
అందరికీ
ఏ
నమస్తే.
నమస్తే.
అందరికీ నమస్తే.
భోగి
అలానే One two three.
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే, భోగి శుభాకాంక్షలు.
నమస్తే. మరి చెప్పండి భోగి శుభా.
భోగి పండగ.
Ready one two three.
అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే, భోగి పండగ శుభాకాంక్షలు.
ఓయ్
మన ఛానల్కి స్వాగతం.
సరే, భో భోగి పండుగ శుభాకాంక్షలు అనండి.
అనలేదు ఉండు. అందరికీ నమస్తే అను ఉండు.
ఉండు ఉండు. అందరికీ నమస్తే, మన ఛానల్కి స్వాగతం అని అమ్మమ్మ చెప్పేస్తుంది.
చెప్పే.
అమ్మమ్మ చెప్పేసిన వెంటనే భోగి పండగ శుభాకాంక్షలు అని మనం అందిస్తున్నాం. చెప్పామమ్మ.
అందరికీ నమస్తే, మన ఛానల్కి స్వాగతం.
భోగి పండగ
అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
మరి అందరికీ ఎందుకంటే భోగి పండగనే కదా అందాం అనుకున్నాం.
సరే.
మళ్ళీ అమ్మమ్మ
అందరికీ నమస్తే, మన ఛానల్కి స్వాగతం.
భోగి పండగ శుభాకాంక్షలు.
అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు.
ఇలా ఉంటుందన్నమాట అండి వీడియో చేసేటప్పుడు. ఇంకా ఇది జస్ట్ శాంపుల్, ఇంకా చాలా చాలా ఉంటాయి. మా
ఆడు కూడా
బుజ్జి
చిన్నోడికి
చెప్తాడంట.
వీడియో బుజ్జి.
ఆకేసింది, మా చిన్నోడికి ఆకేసింది అనమాట అండి. సో ముందు వీడియోలో మీరు చాలా క్లారిటీలు అయితే వచ్చాయి కదా. దయచేసి మాకు ఈ పండగ పూట మీకు చిన్న రిక్వెస్ట్ అనమాట. వీడియో పూర్తిగా చూడకుండా ఏ కామెంట్లు పెడతారు. వీడియో పూర్తిగా చూస్తేనే కదా అర్థమవుద్ది. కంగారు ఏముంది, ఖాళీ సమయం చూసుకుని పది నిమిషాలు పావు గంట ఉంటుంది వీడియో. ఖాళీ సమయం చూసుకుని చూడండి. ఆ వీడియో పూర్తిగా చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. కామెంట్ పెట్టే పని కూడా ఉండదు అనమాట. కన్ఫ్యూజన్లో ఉండి క్లారిటీ కోసం కామెంట్ పెట్టారనుకోండి, ఖాళీగా ఉన్న సమయంలో వీడియో చూసి క్లారిటీ చేసుకోండి. మీకు అలా కూడా టైం లేదనుకోండి, నెక్స్ట్ వీడియోలో నేనే చెప్తానండి. సో మరొకసారి అందరికీ
భోగి పండగ శుభాకాంక్షలు.
ముగ్గురు సుట్టే అనాల.
భోగి పండగ శుభాకాంక్ష.
భోగి పండగ ఒకసారి.
ఒడే అందరు ఒక్క చుట్టే అనాల. అందరికీ అనంటే అదొకటి.
ఆగమ్మమ్మ. One two three.
అందరికీ
అందరికీ భోగి పండుగ
భోగి పండగ
భోగి పండగ
శుభాకాంక్షలు.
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 అది
అది
అదనమాట అండి. ఇప్పుడు లైన్ సెట్ అయింది.
కరెక్ట్గా ఉంది.
ఈడు కూడా చెప్పడంట.
నువ్వు చెప్పడం బాగాలేదు మరి.
అలా ఉండి ఏ మేమైతే అందరూ స్నానాలు చేస్తాం, జపాలు చేస్తాం, అన్నీ అయిపోయినాయి అంతే.
ఈడితో సహా
ఈడు కూడా తెల్లగా ఉన్నాయి కదా ఆడుతున్నాడు, అక్కడ నల్లగా ఉండేవాడు కదా, ఇప్పుడు తెల్లగా ఉన్నాడు.
మేము నలుగురం కూడా స్నానాలు చేసి దేవుడికి దండం పెట్టుకుని టిఫిన్లు చేసి మీకు అందరికీ భోగి పండుగ శుభాకాంక్షలు చెప్తున్నాం.
అది
అదనమాట.
ఇప్పుడైతే మేము వెళ్ళబోయేది మా ఏపరాల గారి ఇంటికి వెళ్తున్నాం.
మా అత్తగారింటికి వెళ్తున్నాం.
అదనమాట. ఏంటి
పండక్కి రమ్మని పిలిచారు, అందుకని ఇవాళ నుంచే జాయిన్ అయిపోతున్నాం.
భోగి రోజు నుంచే వెళ్ళిపోతున్నాం అనమాట.
మళ్ళీ నైట్కి వచ్చేస్తున్నాం. మళ్ళీ నైట్ కాకుండా ఉండిపోదాం అనుకోండి, నైట్కి వచ్చి మరి పెద్దలకి పెట్టుకోవాలి కదా, అందు గురించి అనమాట.
మేము ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళిన తర్వాత మా హడావిడి ఎలా ఉంటుంది, అక్కడ మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం మా భోగిని అంతా కూడా మీరు కూడా ఈ వీడియోలో అయితే చూద్దరు. కానీ ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి డైరెక్ట్గా మా అమ్మగారి ఇంటికి వెళ్ళట్లేదండి, షాప్కి వెళ్ళాలి ఫస్ట్.
అది
షాప్లో అయితే చిన్న మేమైతే చిన్న హడావిడి చేద్దామని చెప్పేసి చిన్న చేసాం. ఆ హడావిడి అంతా వీడియో తీస్తాం, ఇక్కడి నుంచి వ్లాగ్ అయితే తీస్తాం. సంక్రాంతి మా అత్తగారింట్లో ఎలాగ స్పెండ్ చేస్తున్నామో ప్రతిదీ కూడా వీడియో అయితే తీస్తాను.
అది
నెక్స్ట్ డే వీడియో అప్లోడ్ చేసి కూడా పెడతాను. ఎందుకంటే మా బా మా మామగారింట్లో కూడా వైఫై ఉందన్నమాట. ముందుగానే అడిగాను, పండగ పిలిచారు కానీ నాకు ఏం పెట్టినా పెట్టకపోయినా వైఫై ఇవ్వమని చాలు అని చెప్పేసి అడిగాను.
ఆడ అబ్బాయి వచ్చాడు కదా వారం రోజుల ముందు.
మా బామ్మ వచ్చాడు కదండి, వైఫై వేయించాడు, వైఫై యాక్టివేట్ చేశాడనమాట.
మనం వీడియోలో పండుగ ఎలా చేసుకుంటున్నామో మా ఏప్రాల గారి ఇంటికాడ ఎలా పండగ చేసుకుంటున్నామో
మా అమ్మగారింటి దగ్గర కూడా పండగ ఇంకొకటి ఉన్నది, పండగ స్పెషల్. ఆ స్పెషల్ ఏంటన్నది కూడా మీకు చెప్తాం.
చెప్తాం.
సరే అది ఇక్కడ నుంచి వీడియోస్ అయితే మాత్రం వస్తాయి చూడండి.
సర్ప్రైజ్ బాగా చూడండి, వీడియో వదలకుండా చూడండి. మీరందరూ మాకు సపోర్ట్ ఇవ్వండి.
అది ఓకే, బాయ్ బాయ్.
జాయిగాడి జాయిగాడి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో ఒక లైక్ కొట్టుకోండి.
Bye bye.
అది ఓకే అండి, బ్లాగ్ అయితే బ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి.
జాయి గాడికి నాకు లైక్ కొట్టండి.
మేము ఇప్పుడైతే షాప్కి అయితే వెళ్తున్నాం.
అది
ఇప్పుడు మేము ఉంటున్న ఫ్లాట్లు అయితే దోమలు రచ్చ రచ్చ చేసేస్తున్నాయి అనమాట అండి. ఇంకా ఈ దోమలు పెట్టడం అలవాట్లు కంటే ఇది బెస్ట్ అనమాట అండి. సో ఇప్పుడు మన షాప్ కోసం అయితే ఇదైతే చేయించాం.
హడావిడి, ఇదే హడావిడి.
అదేం చేపడితే
ఇది నువ్వు అంటున్నావు కదా, నువ్వు అనేదేంటి ఉండు, షేపు కట్ చేయాలి.
అదేం చేపడద్దమ్మా?
అదే ఒకసారి తీయది.
నేను కట్ చేయాలనుకుంటలేదు. ఏం చేపడద్దు అంటేని అది ఇవి ఏదో తీసేసి ఇలా అంటించేయడమే అద్దాలకు అనుకుంటున్నాను.
మరి ఇది కట్ చేసుకోవాలా? అబ్బా కట్ చేసుకోవాలి అది.
ఏది రెండా రెండు అద్దాలకినా?
ఇది కింద నాడతాను. ఇది కట్ చేసేసాం అనుకో మనం ఫస్ట్ ఈజీగా అంటించేసుకోవచ్చు.
ఇదిగో సుట్టేపులు కట్ చేసేయాలా?
బుజ్జి బుజ్జి బెటర్ ఐడియా నీకు ఒకటి చెప్పనా?
ఎందుకు సుట్టేపులు కట్ చేయడం?
ఇలా అంటించేస్తావా?
అలా కట్టించేసుకోవడమే తీసేసుకుని.
కాదు కాదు అంటించడం కాదు. అబ్బా ఇంకా అయ్యా అబ్బా ఏదో వంద రూపాయల పేపర్లో ప్రీ ఉంటుంది అది.
చీ, అలా బాగోదు. ఉంటది.
ఒక పని చేద్దాం, అవి తెచ్చి అక్కడికి మనం కట్ చేసి అంటే
ఏంటి కాదండి, నేను ఏమనుకుంటున్నానంటే ఇది రౌండ్ షేప్ ఇచ్చింది ఆవిడ. ఎందుకు అనుకుంటున్నావు? మన గురించి ఇచ్చింది ఈ రౌండ్ షేపు. ఇది బ్లేడ్ ఇచ్చుకొని ఇలా కట్ చేసేసుకోవాలి మనం.
నాకు అలా ఏం ఇంట్రెస్ట్ లేదు.
మరి షేప్ వైజ్ కట్ చేస్తావు ఇలాగా.
బాగోదు అలాగా.
మరి సంక్రాంతికి ఏం చేస్తావు?
రౌండ్ రౌండ్ కట్ చేసేద్దామా?
దీనికి రౌండ్ కట్ చేసేసుకుందాం.
గీత ఎట్టింది కాబట్టి రౌండే కట్ చేసుకోవాలి. ఇదిగో ఇది కూడా పెట్టింది.
అవునా, మేమే పెట్టించాం అనుకో. కాకపోతే నువ్వు ఇలా చేయిద్దాం అనుకున్నావు, ఇలా మొత్తం అంతా షేప్ వైజ్.
చిన్నదా చిన్నదాని ఎత్తదే
మరి ఇక ఇక్కడ ఇక్కడైతే ఇక్కడ ఏం చేస్తావు?
అది అది ఉంచేద్దాం.
మరి ఇక్కడ ఏం చేస్తావు?
ఇంకెందుకు అసుఖం ఏముంది?
వైట్ కనిపించేస్తుంది కదా నీకు.
రౌండ్ రౌండ్ వదిలేద్దామా? సరే ఆ చాకు ఉంటుంది కదా, చాకు ఏది?
బ్లేడ్లు
సాగుతా అవదండి.
ఆ బ్లేడ్ ఎట్రా?
మనం ఇక్కడే చేసుకోవాలి.
ఈ స్టిక్కర్స్ అడ్వాన్స్గానే చేయించామండి. ఒక పదిహేను రోజులు జనవరి ఫస్ట్కి చేయించామన్నమాట.
జనవరి ఫస్ట్కి, జనవరి ఫస్ట్ కంటే ముందే చేయించేసాం.
అప్పటి నుంచి ఈ స్టిక్కర్స్ అంటించడానికి మాకు ఖాళీ లేదనమాట.
లేదు,
అది ఇంక వీడియోస్ ఎందుకు తీయట్లేదు, ఎందుకు అప్లోడ్ చేయట్లేదు మీరు అనుకుంటారు కదా, ఈ స్టిక్కర్ అంటించడానికే మాకు ఖాళీ లేదు.
మరి అంత అంత ఖాళీ లేకుండా ఏం చేస్తున్నారు? వీడియోలు చేయట్లేదు, షాప్లోనే ఉండట్లేదు, అంత ఖాళీగా ఏం చేస్తున్నారు మీరు?
ఒక తప్పు చేసామంటే తప్పు చేయడానికి క్షణాలు పడతాయండి. ఆ తప్పును సరిదిద్దుకోవడానికి కొన్ని రోజులు పడతాయి, కొన్ని గంటలు పడతాయి, కొన్ని నెలలు పడతాయి, కొన్ని సంవత్సరాలు పడతాయి.
ఆ తప్పేంటి
అర్థం చేసుకోవాలి.
త్వరలో చెప్తానండి, కంగారు అడగండి. దానికి ముఖ్య కారణం నేనే లేండి.
అంటే ఇవన్నీ నా క్వశ్చన్స్ కాదు బుజ్జి, సబ్స్క్రైబర్ క్వశ్చన్స్.
అలా కాదు, నీకోసం అర్థమైంది కానీ తప్పు ఏంటన్నది, ఎందుకు పెడతలేదు వీడియోలు అన్నది, ఆ వీడియో అంత పూర్తిగా చూస్తే మనం చేసిన వీడియో అర్థమవుతుంది.
అది తప్పు. అదనమాట.
ఆ.
క్షణాలలో తప్పులు చేయొచ్చు, దాన్ని సరిదిద్దుకోవడానికి కొన్ని యుగాల సంవత్సరాలు కూడా పడతాయి.
ఏంటే మేము మాత్రం ప్రతి ఇంటికి మాత్రం గృహప్రవేశం చేస్తున్నాం.
యోగాలో
కాకపోతే చేసిన తప్పులు అయితే కొన్ని నెలల్లోనే సరిదిద్దేస్తున్నానులేండి.
ప్రతి ఇంటికి ప్రతి ఇంటికి గృహప్రవేశమే ఉందా?
గృహప్రవేశం రెండు మూడు నెలలు ఒక గృహప్రవేశం.
గృహలక్ష్మి సీరియల్ చూసి గృహ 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 అన్నాం.
గృహ వచ్చేస్తుంది.
బాబురా జాయ్ రే జాయ్.
ఆ తలుపేసాను వంటింటి తలుపు
చూడండి, అమ్మ నేను అమ్మ బయటకు వచ్చాం. హారిక ఇంకా బయటికి రాలేదని చెప్పేసి రాడు.
ఎందుకు? నేను వెళ్ళిపోతున్నాను రా,
అది చూసారా, హారిక కోసం వెయిటింగ్ అనమాట.
నేను వెళ్ళిపోతున్నాను,
తాడు అది
నేను వెళ్ళిపోతున్నాను.
అది హారిక వచ్చే వరకు రాడు.
తాళం తీసావా?
అది మనం ఎంత ప్రేమ చూపించినా ఆడు మాత్రం అమ్మ అమ్మ ప్రేమే.
ఎవరన్నా అంతే, సంటి పిల్లలు
మీరు పూసుకొని
అంతే మరి, సంటి పిల్లలతో సమానమే కదా.
ఈ డ్రెస్ షర్ట్ ఏంటిది జూడియో జూడియో అంట, టూ హండ్రెడ్ రూపీస్ ఓన్లీ. కానీ చూసారా ఎంత బాగున్నాయో.
సరే, నా సైకిల్, కారు, ఇంకో మన బండి. సో ఈ మన మూడు వెహికల్స్ని
ఆ బయటకు వచ్చాక పెట్టి.
ఇందులో ఉండిపోయింది.
ఇప్పుడు భోగి రోజు టైం వచ్చేసి కరెక్ట్గా పన్నెండు యాభై అయితే అవుతుంది అనమాట అండి.
అన్ని పడే చాలే.
ఏమో మరి తుడితే ఇంట్లో కనిపించకుండా ఉంటుందని మొత్తం ఖాళీ.
ఇప్పుడైతే ఇక్కడ నుంచి షాప్కి అయితే వెళ్తున్నాం అనమాట.
షాప్నేమో లైటింగ్ పెట్టి ఇలా స్టిక్కర్లు పెట్టి నీట్గా రెడీ చేసి షాప్ మూడు రోజులు కట్టేసాను అనమాట అండి. కట్టకపోతేనేమో అత్తగారు ఫీల్ అవుతారు, కడితేనేమో కస్టమర్ ఫీల్ అవుతారు. మేనేజ్ చేయలేక సత్తున్నాను అనమాట అండి. మొత్తానికి ఎలాగైతేనేమైంది, అత్తగారింటికి అయితే వెళ్ళాలని అయితే ఫిక్స్ అయిపోయాను. ఎందుకంటే ఈ మధ్యలో ఫ్యామిలీకి చాలా దూరంగా ఉన్నాను, అది కాబట్టి ఫ్యామిలీతో స్పెండ్ చేయాలైతే ఫిక్స్ అయ్యాను. ఇంకా కస్టమర్ల విషయం అంటారా, వాళ్ళకి కావాలంటే ఆర్డర్ ఇస్తే ఇంటికన్నా పంపించవచ్చు కదా, ఆప్షన్ ఉంది కదా, దీనికి ఆప్షన్ లేదు కదా అని చెప్పేసి అత్తగారింటికి అయితే వెళ్ళిపోయాను అనమాట అండి. చాలామందికి అయితే సంక్రాంతికి వచ్చి మళ్ళా వాళ్ళ ఊర్లు వెళ్ళే లోపు అయితే మన షాప్కి వచ్చి కొనుక్కున్నారు. కొంతమంది అయితే మొబైల్కి ఆర్డర్ పెట్టేశారనమాట అండి. నేను వాళ్ళకి కొరియర్ చేసాను. సో కొంతమంది అయితే ఇచ్చారండి పిండి వంటలోనే ఈ నాన్ వెజ్ Pickles ఆర్డర్లో. అమెరికా నుంచి గట్రా వచ్చిన వాళ్ళు అందరూ కూడా కొంతమంది షాప్కి వచ్చి పట్టుకెళ్ళిపోయారు. కొంతమంది ఏమో మేము పలానా డేట్ వస్తామండి రెడీ చేసి ఉంచండి ఫ్రెష్గా అని చెప్పేసి. నాకైతే చాలా చాలా ఆనందం వేసిందండి. నిజంగా షాప్ పెట్టిన ఇన్నాళ్ళకి చాలా హ్యాపీ అనిపించింది అనమాట. అమెరికా నుంచి వేరే వేరే దేశాల నుంచి వచ్చి సంక్రాంతికి వచ్చి మన దగ్గరికి వచ్చి వాళ్ళు మాట్లాడుతుంటే అబ్బా చాలా ఆనందం వేసిందండి. షాప్ గురించి పడ్డ కష్టం అంతా మర్చిపోయినట్టు అయిపోయింది అనమాట. సో మీకు కూడా ఏమైనా మన ప్రొడక్ట్స్ కావాలంటే కనిపిస్తున్న నెంబర్కి అయితే ఆర్డర్ చేసుకోండి. మీరు ఇక్కడ అక్కడ ఇక్కడ అక్కడ రాష్ట్రంలోని వేరే డిస్టిక్లోనే కాదండి, వేరే దేశాల్లో ఉన్నా సరే మన రుచులు అయితే మీ ఇంటికి అయితే పంపిస్తాం అనమాట అండి. సంక్రాంతి పండగ పిండి వంటలు అయితే ఇంకా అయిపోయినాయి. మీకు ఇంకా మిగతా ఐటమ్స్ మన kitchen groceries, pickles, veg pickles, non veg pickles ఇంక ఇవన్నీ మీకు తెలిసినవే కదా. Kitchen Groceries కూడా ఉంటాయి, అలాగే డ్రై ఫ్రూట్స్, మిల్లెట్స్ కూడా ఉంటాయండి. ఈ కనిపిస్తున్న నెంబర్కి మీకు కావాలంటే ఆర్డర్ చేసుకోండి. అలాగే ఈ సంక్రాంతి శుభాకాంక్షల స్టిక్కర్ ఎలా అనిపించిందో మీరు కామెంట్ సెక్షన్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అందరికంటే ఆలస్యంగా వచ్చే సంవత్సరానికి అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు మన సబ్స్క్రైబర్స్కి, మన కస్టమర్స్కి కూడా.
ఇది మన కాకినాడ ఏంటిది కొండపాలెం బ్రిడ్జా?
ఓకే,
కొండపాలెం బ్రిడ్జ్ అనుకోవచ్చు. కాకినాడలో వచ్చిన కొత్త బ్రిడ్జ్ అనమాట అండి. కరెక్ట్గా ఈ ఈ బ్రిడ్జ్ ఎక్కితే డైరెక్ట్గా మన షాప్కి వచ్చేద్ది.
అదే అక్కడ తీసుకెళ్తాను.
షాప్ దగ్గర వరకు వచ్చేస్తుంది, శారదాదేవి గుడి దగ్గర వరకు వచ్చేస్తుంది.
తిరగదా మూడు రోజులని, రేపు ఎల్లుండని.
మేము మా అమ్మమ్మ గారింటికి వచ్చాము సంక్రాంతి పండగకి. ఫ్రెండ్స్ మీరు కూడా మీ అమ్మమ్మ గారి ఇంటికి వెళ్ళండి. మీ నాన్నగారు కానీ రాను చేయను అంటే తాట తీసేసైనా సరే మీ నాన్నగారిని కూడా తీసుకెళ్ళండి,
మా అమ్మాయిలు అయితే రారు,
ఓకేనా? హ్యాపీగా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. నేను మా
ఏటో డైలాగ్ పడ్డది వెనకాల.
మా అమ్మాయిలు అయితే రారు.
ఏ మీ అమ్మాయిలు ఎందుకు రారు మరి? రమ్మని పిలిచినప్పుడు రావాలి కదా.
పిలిచామంటే వాళ్ళు ఆడపడుచులు వస్తారంట, ఏ ఏ పనులు ఉన్నాయంట, వాళ్ళకి ఏ యాపకాలు ఉన్నాయంట. మరి రోజు పండుగ వస్తుందా?
మేము మేము ఇక్కడ మేము ఇలా చేయడం జాయ్ జాయ్ ఇలా చేయడం. మేము ఇక్కడ హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి వచ్చాము. మేము ఎంజాయ్ ఎలా చేస్తామో వీడియోస్ పెడతామో చూడండి.
విజయవాడ ఆవిడ, కొత్తూరు ఆవిడ మాకు ఖాళీ ఉండదని ఒకటి అంటాడు. ఇదిగో కుంకుమ కొట్టేట్టుకుంటానన్నా, మీ అబ్బాయి కొట్టేస్తానన్నా
భోగిమంటుందిరా, నువ్వురా.
జారిపోతున్నాడు. పెట్టించుకో,
జారిపోతున్నాడు, స్నానం చేసాం కదా,
ఇలా రా, నీకే ఆడుతుంటాను.
జోళ్ళు వేసుకో.
ఇంకా చూడు, ఇంకా తడిసేస్తున్నాడు.
స్నానం చేసాం కదా ఫ్రెష్గా జారిపోతున్నాడు కుర్రాడు.